అందరికీ నమస్తే అండి. Hi friends, hi everyone. చూడండి ఎండలు ఎలా ఉన్నాయి మీకు. మాకు మాత్రం చాలా హెవీ హీట్, హెవీ టెంపరేచర్ అయితే నడుస్తుంది. బాగా ఎండలు చాలా ముదిరిపోయినాయి అన్నమాట. ఈ ఎండలకు చాలా కష్టం ఫ్రెండ్స్ బయటకు వెళ్ళడం కూడా. ఇంట్లోనే ఉండలేకపోతున్నాం, ఏసీ లేకపోతే ఒక సెకండ్ కూడా అన్నట్టున్నది పరిస్థితి. ఓకే, ఎనీవే, కానీ వండుకోవాలా, తినాలి, తప్పదు. ఈరోజు మా లంచ్ చూడండి, వైట్ రైస్ స్పెషల్ ప్రాన్స్, పచ్చి రొయ్యల ఇగురు అనమాట లైట్గా, అండ్ తోటకూర తోటకూర దగ్గరగా చేసిన అనమాట. ప్రాన్స్ కర్రీ కూడా అండ్ తోటకూర కూడా దగ్గరగా చేసిన తర్వాత వచ్చేసి పెరుగు. ఇంతే ఫ్రెండ్స్, మా లంచ్ అయితే ఇంతే. మరి మీ అందరూ ఏం చేసుకున్నారు, ఏం తిన్నారు, మీకు ఎండలు ఎలా ఉన్నాయి, మీ సైడ్ ఎవరెవరి సైడ్ ఎలా ఎండలు బాగా ఉన్నాయా కామెంట్ చేయండి. Thank you so much.